Praise the Lord. ప్రభైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఈ క్రొత్త సంవత్సరంలో యెహోషువ గ్రంథం నుండి దేవుని వాక్య ధ్యానాలు మనం వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానము నిమిత్తమై ఏర్పరచుకున్న లేఖన భాగము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము పదో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం పది పదకొండు వచనాలు చదువుకుందాం. కాగా యెహోషువ ప్రజల నాయకులకు ఇలాగు ఆజ్ఞాపించెను, మీరు పాలెములోనికి పోయి జనులతో ఈ మాట చెప్పుడి, మీరు స్వాధీనపరచుకొనుటకు మీ దేవుడైన యెహోవా మీకిచ్చుచున్న దేశమును స్వాధీనపరచుకొనబోటకై మూడు దినములలోగా మీరు యొర్దానును దాటవలెను గనుక ఆహారమును సిద్ధపరచుకొనుడి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ఆదేశం పొందుకొని సిద్ధంగా ఉండుడి, టేక్ కమాండ్ అండ్ ప్రిపేర్. నేటి వాక్యభాగం యొక్క సారాంశాన్ని మనం ఆలోచించినట్లయితే, యెహోషువ దేవుని వాగ్దానాలను మరియు ఆజ్ఞలను ఏవైతే దేవుడు అతనికి తెలియజేశాడో వాటిని ప్రజల అధికారులకు యెహోషువ అందించాడు. మూడు రోజుల్లో ప్రజలు యుద్ధానికి సిద్ధం కావాలని తెలియజేశాడు. రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రాలు కనాను దేశం కంటే యొర్దానుకు తూర్పున ఉన్న మోయాబు మైదానాలను ఇష్టపడ్డారు. వాటిని వారు స్వాస్థ్యంగా కావాలని కోరినప్పుడు మోషే వారికి ఆ యొక్క స్వాస్థ్యాన్ని పంచి ఇచ్చాడు. కనానీయులపై ఇశ్రాయేలు చేసే యుద్ధాలు మొత్తము దేశాన్ని స్వాధీనం చేసుకునేంత వరకు పోరాడినప్పుడు తమ మనుషులను పంపాలనే షరతుతో మోషే వారిని అక్కడ స్థిరపడేందుకు అనుమతించాడు. యెహోషువ వారి వాగ్దానాన్ని ఈ సమయంలో మరలా వారికి గుర్తు చేస్తున్నాడు. రూబేనీయులు, గాదీయులు మరియు మనష్షే అర్ధగోత్రం వారు వారి తమ వాగ్దానానికి కట్టుబడి ఉన్నట్లుగా ఈనాటి లేఖన భాగం తెలియజేస్తుంది. యెహోషువ వారికి వారు ఇచ్చినటువంటి మాటను వారికి గుర్తు చేసినప్పుడు వారు యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్లు, యెహోషువకు వారు ఎక్కడికి పంపబడితే అక్కడికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నట్లుగా వారి సమ్మతిని తెలియచేసినట్లు ఈనాటి లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే పదిహేను పదహారు వచనాల్లో యోర్దానుకు తూర్పున ఉన్నటువంటి గోత్రాలు ఇప్పటికే భూమిని స్వాధీనం చేసుకున్నారు. అయితే వారు తమ సహోదరులు కూడా విశ్రాంతి తీసుకొని పోరాడేందుకు, ఆ వారు స్వాస్థ్యం పొందే వరకు వీరు వారితో కలిసి పోరాడేందుకు ముందుకు వచ్చినట్లుగా వాక్యం తెలియజేస్తుంది. వారికి స్వాస్థ్యము ముందుగానే ఇవ్వబడినప్పుడు వారు వెంటనే విశ్రాంతిని ఎంచుకోవడానికి బదులు వారు వారి సహోదరులతో కలిసి పోరాటానికి ముందుకు వెళ్ళినట్లుగా వాక్యంలో చూస్తాం. దేవుని ప్రజల్లో భాగమై వారితో కలిసి పోరాడాలని వారు ఎంచుకున్నారు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనకి ఆయన సహాయం చేసి మనల్ని స్థిరపరిచినప్పుడు మనం కూడా ఇతరులకు సహాయపడే విధంగా ఉండాలి అనేది దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుని రాజ్యం అనేది ప్రతి వ్యక్తి మరియు ప్రతి కుటుంబము విశ్రాంతి పొందే వరకు ఒకరు తమ సొంత విశ్రాంతిని నిలిపివేయడం మరియు తమ సోదరులకు సహాయం చేయడం చేయాలి అనేది ఇక్కడ యెహోషువ రూబేనీలకు, గాదీలకు, మనష్షే అర్ధగోత్రం వారికి తెలియజేస్తున్న సంగతిని బట్టి మనం తెలుసుకుంటున్నాం. పదహారు నుండి పద్దెనిమిది వచనాల్లో మనం గమనించినట్లయితే నాయకుడుగా యెహోషువ దేవుని చిత్తాన్ని అనుసరిస్తున్నాడు. నాయకులు దేవుని చిత్తాన్ని అనుసరించినప్పుడు వారి క్రింద ఉన్నటువంటి ప్రజలు తదనుగుణంగా స్పందించాలి. నాయకుడు ఏ రీతిగానైతే విధేయత చూపిస్తున్నాడో అదే రీతిగా కిందున్న వారు కూడా లోబడాలి అనేది ఇందులో మనం తెలుసుకుంటూ ఉన్నాం. యోర్దానుకు తూర్పున ఉన్న గోత్రాలు మోషే తర్వాత వచ్చిన నాయకుడైన యెహోషువను నాయకుడిగా వారు గుర్తించారు. వారు మోషేతో ఉన్నట్లే తనతో కూడా ఉంటానని వారు విధేయత చూపిస్తామని వారి యొక్క ఒప్పందాన్ని తెలియజేశారు. దేవుని నాయకుడైనటువంటి యెహోషువకు వారు అంగీకారం తెలిపినట్లుగా లేఖనములు మనం చూస్తాం. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మన పైనున్నటువంటి అధికారులకు మనం ఎలా మాట విని వారి యొక్క చర్యలు మనం అంగీకరిస్తూ ఏ రీతిగా వారిని నాయకులుగా గుర్తిస్తూ మనం మన పనులు నిర్వర్తిస్తున్నామో మనం ఆలోచించాలి. నాయకులే అంతా చేస్తారనేటువంటి నమ్మకంతో మనం మనకున్నటువంటి బాధ్యతల్ని ఎప్పుడు కూడా వాయిదా వేయకూడదు, లేదా మనకున్నటువంటి బాధ్యతల్ని మనం విస్మరించకూడదు అనేది ఈ వాక్యాన్ని బట్టి మనం నేర్చుకోగలుగుతున్నాం. రూబేనీలు కానీ, గాదీయులు కానీ, మనష్షే అర్ధగోత్రం వారు కానీ వారికి ఉన్నటువంటి బాధ్యతను వారు విస్మరించకుండా యెహోషువ చెప్పినటువంటి మాటకు వారు విధేయత చూపించడం ఇందులో మనకు కనిపిస్తుంది. కాబట్టి మన అనుదిన జీవితాల్లో దేవుని చిత్తాన్ని చేయడంలో మనం నిర్లక్ష్యం చేయకూడదు. నాయకత్వంలో ఉన్న వారికి మద్దతునిస్తూ మద్దతు ఇవ్వగలిగిన మార్గాల కోసం మనం కూడా వెతకాలి. ఏ రీతిగా మనం వారికి సహాయపడగలమో, ఏ రీతిగా మనం వారి మాటకు అంగీకారం తెలిపి తదనుగుణంగా మనం విధేయత చూపగలమో మనం ఆలోచించాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని ఆదేశాన్ని పొందుకొని యెహోషువ సిద్ధపడ్డాడు. యెహోషువ చెప్పినటువంటి మాటలు విని ఈ యొక్క నాయకులు తమ కింద వారు ఆయన కింద ఉన్నటువంటి వారు కానీ ప్రజలు కానీ సిద్ధపడడం ఈనాటి లేఖనంలో మనం చూస్తాం. కాబట్టి మనం అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తుండగా దేవుడు ఇచ్చినటువంటి ఆదేశాన్ని మనం తీసుకొని మన ముందున్నటువంటి కార్యం కొరకు మనం సిద్ధపడాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా ఈ సంవత్సరం అంతయు దేవుడు మనల్ని నడిపించినట్లుగా, బలపరిచినట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు. మమ్మల్ని నువ్వు నడిపిస్తున్న విధానం కొరకై స్తోత్రాలు తండ్రి. మా పైన ఉన్నటువంటి సంఘ నాయకులకు నేను తగినటువంటి జ్ఞానాన్ని, వివేకాన్ని మీరు దయచేయండి. సంఘ సభ్యులందరూ కూడా ప్రభా నాయకులతో అంగీకరించే మనసు కలిగి మంచి మనసుతో, హృదయాలతో నాయన మరి లోబడే విధంగా మీ సహాయం మాకు దయచేయండి. నీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని ఈ సంవత్సరం అంతా కూడా నీ చిత్తాన్ని మేము నెరవేరుస్తూ మా బాధ్యతను నిర్వర్తించే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. దేవుని కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.